హాయ్ అండి, welcome back to our channel Vijayasrinivasvlogs. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోలు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే కనుక మీకు నా నోటిఫికేషన్స్ అన్నీ అయితే వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే అండి, చిమ్నీ తీసుకున్నాం అనమాట. అంటే ఈ చిమ్నీ తీసుకుని అయితే కొన్ని రోజులు అయిపోతుంది, కానీ ఈ వీడియో నాకే అవసరం పడింది అనమాట. ఇలా రికార్డ్ చేసుకుని ఉంచుకోవడం వల్ల అప్లోడ్ చేద్దామా మాందామా అనుకుంటున్న టైంలో నాకే అవసరం పడి నేను చూసుకోవడం వల్ల నాకు ఉపయోగపడింది. సరే మన వాళ్ళందరికీ ఏమైనా ఉపయోగం ఉంటుందేమో అని చెప్పి నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. చిమ్నీ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, లేదా కొనుక్కుందాం అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియోని చూసి అంటే ఎలా ఇన్స్టాల్ చేశారు, దాన్ని ఎలా యూజ్ చేయాలని ఈ వీడియోలో వివరాలు అయితే ఉంటాయండి. నేను ఆ రోజు మామూలు దీపం పెట్టి ఇలా చిన్నది తీసానమాట. పూజ చేసుకున్నాను కదా, అలా సరదాగా తీద్దామని చెప్పి. ఈ బాబు అయితే నవీన్ అండి, తిను వచ్చి ఇన్స్టాల్ చేస్తున్నాడు అనమాట. ప్రెస్టేజ్ తీసుకున్నామండి, బాగానే వర్కింగ్ అయితే బాగానే అవుతుంది. అయితే దీని గురించి ఏంటి ఎలా అని కొద్దిగా తిను వివరాలు చెప్పాడు. అంటే నాకు ఎక్కడ అవసరం పడింది అంటే అండి, అంతా ఓకే నాకు వచ్చేసింది, కానీ దీని ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ ఎలా కలెక్ట్ చేసుకోవాలనే సంగతి నాకైతే నాకు మర్చిపోయాను అనమాట. తను చెప్పినా సరే, అంటే అన్నీ ఒకసారి మనకి అంత బేగా మనం గుర్తుంచుకోలేము కదా, అందుకోసమని చెప్పి మనం ఈ వీడియోని ఒకసారి నేను చెక్ చేశాను. చెక్ చేయగానే నాకు అందులో క్లారిఫికేషన్ అయితే దొరికింది. సరే అండి, మ్యూజిక్ యాడ్ చేస్తాను. తను చెప్పినప్పుడు నేను మళ్ళీ మీకు తను మాట్లాడతాడు కొద్దిసేపు అయిన తర్వాత, ఎంత ఇన్స్టాలేషన్ అంతా అయిపోయిన తర్వాత చూస్తూ ఉండండి.
మేడం, ఇప్పుడు చెప్తాను.
చెప్పండి.
ఓకే మేడం, నేను ప్రెస్టీజ్ సర్వీస్ సెంటర్ నుంచి వచ్చాను. చిమ్నీ ఇన్స్టలేషన్ నుంచి ఇప్పుడు చెప్తాను. నా పేరు నవీన్. నా పేరు నవీన్.
ఓకే.
Okay madam. ఇప్పుడు ఇది 2 టైమ్స్ సెన్సర్ లెఫ్ట్ నుంచి రైట్కి వస్తే ఆన్ అవుతుంది.
ఓకే.
అదే మనం సెన్సర్ ఆఫ్ చేయాలనుకోండి, రైట్ నుంచి లెఫ్ట్కి 2 టైమ్స్ ఇలా డౌన్కి రావాలి, అప్పుడు ఆఫ్ అవుతుంది.
ఓకే.
ఓకే మేడం, ఈ సెన్సర్ అవుతుంది. మాన్యువల్గా ఇది చూడండి, పవర్ బటన్ ఇది 1 టైం టచ్ చేస్తే ఆన్ అవుతుంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ 3 స్పీడ్లు వస్తాయి madam. First speed tea, rice, coffee. Second speed only veg curry. Third speed puri, chapati, phulka, chicken curry, biryani తాలింపు. ఎక్కువ స్మోక్ వచ్చిన ఐటమ్ థర్డ్ స్పీడ్ యూజ్ చేయండి. నార్మల్గా అయితే ఫస్ట్ స్పీడ్ యూజ్ చేయండి, tea, rice, coffee. మళ్ళీ veg curry third speed, second speed. ఇది వచ్చి మేడం లైట్ బటన్, కావాలని పంప్ చేసినప్పుడు లైట్ వేసుకోవచ్చు. ఇది పవర్ బటన్, 2 టైమ్స్ టచ్ చేస్తే ఆఫ్ అవుతుంది మేడం. ఓకే.
అలా కాక
అంటే సెన్సార్ ద్వారా యూజ్ చేయొచ్చు, ప్లస్ అలా కూడా మాన్యువల్ గా కూడా ఓకే.
యూజ్ చేసుకోవచ్చు. ఇంకోటి మేడం, సెన్సార్ ఆన్ చేసి మీకు స్పీడ్ కంట్రోల్ చేయాలనుకుంటే లెఫ్ట్ నుంచి రైట్కి వస్తే సెకండ్, ఇంకోసారి వస్తే ఫస్ట్, ఇంకోసారి వస్తే థర్డ్, ఇలాగ 3 సార్లు చేస్తే 3 స్పీడ్లు కంట్రోల్ అవుతాయి. అదే రైట్ సైడ్ నుంచి లెఫ్ట్కి 2 టైమ్స్ ఇలా వచ్చారనుకోండి ఆఫ్ అవుతుంది సెన్సార్. ఓకే మేడం, అంతే. తర్వాత వచ్చే ఈ filters weekly 1 time 2 time ఈ ఫిల్టర్స్ ఉన్నాయి కదా, ఈ క్లీన్ చేసుకోవచ్చు మీరు. నార్మల్గా ఇలా లాక్ ఓపెన్ చేసి ఇక ఫిల్టర్స్ చూడండి, చిన్న ప్లాస్టిక్ బౌల్లో వాటర్ కొద్దిగా వేసి వీమ్ జెల్ ఉంటాయి కదా, గిన్నెలు తోమిన జెల్, అది వేసి నానబెట్టండి 2-3 గంటలు. లోపల ఏదైనా జిడ్డు ఉంది కదా, స్మూత్ అయిపోయాక మామూలుగా క్లీన్ చేసుకోవచ్చు. మీరు గ్రీన్ పీస్ ఉంటాయి కదా ఇంట్లో, గ్రీన్ పీస్తో క్లీన్ చేసుకోవచ్చు. స్టీల్ పీస్ అయితే అప్లై చేయకూడదు, ఎందుకంటే స్క్రాచెస్ వచ్చేస్తాయి.
మామూలు మెత్తని పీస్తో
మెత్తని పీస్తో క్లీన్ చేసుకోవచ్చు. ఈ ఫిట్ చేయడం చూడండి మేడం, ఇటు సైడ్ బ్యాక్ సైడ్ 2 హోల్స్ ఉన్నాయి, దీనికి బ్యాక్ సైడ్ ఏమో క్లిప్స్ వచ్చాయి, ఈ ఫ్రంట్ సైడ్ లాక్ వచ్చింది చూడండి. లాక్ ఆఫ్ చేసి పెట్టి ఇక్కడ ఫిట్ అయిపోయాక పైకి లాక్ చేయాలి చూడండి, ఇలా పుష్ చేస్తే నెక్స్ట్ లాక్ చేసుకోవచ్చు. ఓకే మేడం, ఓపెన్ అయితే same simple, left side turn చేస్తే ఓపెన్ అవుతుంది. అదే లోపల పుష్ చేసి రైట్ సైడ్ టర్న్ చేస్తే లాక్ అవుతుంది. Okay madam,
Weekly once
weekly once and 2 time వస్తే జిడ్డు వస్తుంది కదా కనిపిస్తుంది, అప్పుడు మీకు వీలైనప్పుడు క్లీన్ చేసుకోవచ్చు. ఇంకోటి మేడం, ఇది ఆటో క్లీన్ మోడల్. ఆన్ చేసి వంట అయిపోయి ఫైనల్గా 2 నెలలకి ఒకసారి కంపల్సరీ 2 నెలలకి ఒకసారి ఆన్ చేసి ఏదో స్పీడ్ అప్లై చేయండి, పర్లేదు. ఫస్ట్ సెకండ్ థర్డ్ ఈ 3 స్పీడ్లు ఏదో ఒక స్పీడ్ అప్లై చేయండి. ఆన్ చేయించాక ఇక్కడ ఆటో క్లీన్ వచ్చింది చూడండి, ఏ అని వచ్చింది. దీని మీద ప్రెస్ చేసి పట్టుకుంటే మీకు 9 వస్తుంది. 9 వచ్చింది కదా మేడం, 9 వస్తే 9 నిమిషాలు వెయిట్ చేయాలి. మీరు ఫింగర్ తీసేయండి, 9 వచ్చాక మీరు నా ఫింగర్ తీసి ఒక 9 నిమిషాలు వెయిట్ చేస్తే అది 9 8 7 6 5 4 3 2 1 వచ్చి 0 వస్తుంది. మళ్ళీ లాస్ట్ ఫైనల్ 0 వస్తుంది. 0 వచ్చాక మళ్ళీ ఆన్ అవుతుంది. 9 నిమిషాలకు పడుతుంది రీఫ్రెష్ అవ్వడానికి. లోపల జిడ్డు ఉంటుంది కదా, అది రీఫ్రెష్ అవడానికి లోపల మోటార్ తర్వాత వచ్చి బ్లోవర్ ఉంటుంది, ఆ బ్లోవర్ రీఫ్రెష్ అవ్వడానికి సెన్సర్ ఇచ్చాడు ఆటో క్లీన్ మోడల్. ఇంత ముందు అయితే ఓల్డ్ మోడల్ ఏమైంది, మీరు మామూలుగా ప్రతిదీ క్లీన్ చేసుకోరు, దీనికైతే క్లీన్ చేయ అవసరం లేదు, ఇది ఆటో క్లీన్ కాబట్టి. మీరు ఒక పని చేయండి, ప్రతి 2 మంత్స్కి ఒకసారి ఇది అప్లై చేశారనుకోండి, ఇలా 9 వస్తుంది. 9 వస్తే 9 నిమిషాలు వెయిట్ చేస్తే దాన్ని డ్రాప్ అవుతుంది, 0 వరకు వస్తుంది. 0 వచ్చాక మళ్ళీ మీ చిమ్నీ ఏమవుతుంది, మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది. నార్మల్గా ఎలాగ స్పీడ్ ఆన్ అవుతుంది కదా, అలా స్పీడ్ ఆన్ అవుతుంది. అప్పుడు దీని పవర్ స్విచ్ అనుకోండి, ఇది పవర్ స్విచ్ ఆఫ్ చేసి ఈ ఫిల్టర్ ఉంది కదా బ్యాక్ సైడ్, ఆయిల్ కలెక్టర్ అంటారు దీన్ని, ఇది మామూలు లాగా బయటకు వస్తుంది. దీని లోపల ఏదైనా ఆయిల్ ఉందనుకోండి, క్లీన్ చేసి నార్మల్గా మనకు పెట్టేయండి. దీంట్లో ఏమైనా ఆయిల్ లేదనుకోండి నార్మల్గా పెట్టేసుకోవచ్చు, చెక్ చేసి పెట్టేసుకోవచ్చు. ఓకే మేడం, ఇది 2 నెలలకు ఒకసారి మాత్రం ఖచ్చితంగా అప్లై చేయాలి. దానివల్ల మీకు మోటార్ సక్షన్ ఫ్రీగా లాగుతుంది, స్పీడ్ కూడా కరెక్ట్గా ఉంటుంది మేడం. ఓకే అండి.
Thank you Naveen గారు, చాలా బాగా చెప్పారండి. తిను చాలా ఓపికగా చక్కగా వివరించి ఇన్స్టాలేషన్ కూడా ఎంతో బాగా సక్సెస్ఫుల్గా చేశారనమాట. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా కానీ ఉపయోగపడి ఉంటే ఒక లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. ఎలాగా దీన్ని నేను యూజ్ చేశానో ఒకసారి చూపిద్దామని చెప్పి ఇలా తర్వాత నేను వంట చేసినప్పుడు అది కూడా ఇలా వీడియో తీశానండి. చిమ్నీ అయితే బాగానే వర్క్ అవుతుంది. మరి వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. Please support me. Thanks for watching.